ఈ మామిడికాయల సీజన్ అయిపోయే లోపల వారానికి ఒక్కసారైనా ఖచ్చితంగా mamidikaya pappu చేసుకోవాల్సిందే కదా. ఈ పప్పు మామిడికాయని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరుగా చేస్తారు. మరి మా గోదావరి వాళ్ళం ఏ రకంగా చేసుకుంటామో ఈరోజు వీడియోలో చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? హాయ్ అండి, నమస్తే, welcome to Homey Kitchen. First ఒక కప్పు kandi pappu తీసుకోండి. పాన్లో వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించడం వలన పప్పు ఉడుకుతున్నప్పుడు కమ్మని వాసన వస్తుంది. అలాగే పప్పు తినడం వలన వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ని తగ్గించవచ్చు. ఇలా 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మీరు ఏ గిన్నెలో అయితే పప్పుని ఉడికించాలనుకుంటున్నారో ఆ గిన్నెలో ఈ పప్పుని వేసుకోండి. నేనైతే డైరెక్ట్గా కుక్కర్లో వేస్తున్నాను. 2-3 సార్లు బాగా కడుక్కున్న తర్వాత ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసుల నీళ్లు వేసుకుని అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ లోపల మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకుందాం. నేను 100 గ్రాముల పప్పుకి 2 మీడియం సైజ్ మామిడికాయల్ని తీసుకుంటున్నాను. నేను తీసుకున్న మామిడికాయలు చిన్నగా లేతగా ఉండడం వలన పులుపు అంత ఎక్కువగా ఉండదు, అందుకే రెండు రెండు తీసుకుంటున్నాను. మీరు తీసుకునే మామిడికాయలు ముదురుగా పుల్లగా ఉంటే ఒకటి తీసుకోండి. నేను ఈ మామిడికాయ టెంకల్ని కూడా పప్పులో వేస్తానండి, అందుకే టెంకల మీద కొంచెం గుజ్జు ఉండేలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మామిడికాయ ముక్కల్ని చిన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. పప్పు ఇలా నానిపోయిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు, 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను తాలింపులో కారం వేసుకుంటానండి, అందుకని పచ్చిమిర్చి తక్కువగా వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కారం తినకపోతే ఇంకొక 4 పచ్చిమిర్చిని ఎక్స్ట్రాగా వేసుకోండి. అలాగే ఒక గుప్పెడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని ఇలా పెద్దగా కట్ చేస్తేనే పప్పులోకి బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని టెంకలతో సహా వేసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టండి, కానీ విజిల్ పెట్టొద్దు. కుక్కర్లో నుంచి ఆవిరి ఇలా బయటకు వస్తున్నప్పుడు విజిల్ పెట్టాలి. ఇలా చేయడం వలన కుక్కర్లో నుంచి నీళ్లు బయటికి పొంగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు విజిల్ పెట్టేసిన తర్వాత 5 నుంచి 6 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరి మొత్తం పోయేంత వరకు అలా వదిలేయండి. చూడండి పప్పు మొత్తం ఎలా ఉడికిపోయిందో. దీనిని పప్పు రుబ్బుతో మెదుపుకోవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని గరిటెతో తిప్పుకుంటే చాలు. ఇప్పుడు మీరు పప్పు ఎంత పల్చగా కావాలనుకుంటున్నారో అన్ని నీళ్లు పోసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకొని ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసుకోండి. పప్పు ఇలా 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద పాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు, చిటికెడు మెంతులు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చి, గుప్పెడు కరివేపాకు రెబ్బలు వేసుకుని తాలింపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒకసారి కలుపుకున్న తర్వాత పప్పుని తాలింపులో వేసుకుని కారం మొత్తం పప్పులో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
అంతేనండి, పుల్లటి కమ్మటి mamidikaya pappu రెడీ అయిపోయింది. ఇది కారం కారంగా కమ్మగా ఉంటుంది. మరి మా గోదావరి వాళ్ళ స్టైల్లో mamidikaya pappu మీకు కూడా నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.